Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి కొబ్బరి మురుకులు. పచ్చి కొబ్బరి ఉన్నట్లయితే దాన్ని వేస్ట్ చేయకుండా దాంతో ఇలా మురుకులు చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటాయండి. మామూలుగా పిల్లలకి కొబ్బరి ఇస్తే అసలు తినడానికి ఇష్టపడరు కదా. ఇష్టపడని వారికి ఇలా కొబ్బరి వేసి మురుకులు చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా టేస్టీగా తింటారు. ఈ స్నాక్ అయితే భలే రుచిగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ పచ్చి కొబ్బరితో మురుకులని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఈ కొబ్బరి మురుకులు రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక కొబ్బరికాయలో సగం తీసుకున్నాను. తీసుకున్న ఈ కొబ్బరికాయని బ్యాక్ సైడ్ ఉండే ఆ బ్లాక్ కలర్ పార్ట్ వరకు తీసేయాలి. తర్వాత ఈ కొబ్బరిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొన్ని వాటర్ని పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత మరలా ఇంకొన్ని వాటర్ని పోసి ఇంకా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో అయితే హాఫ్ కప్పు వరకు వాటర్ పడతాయండి. హాఫ్ కప్పు వాటర్ని పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి ఎంత మెత్తగా పట్టుకున్నామో. ఇలా పట్టుకోవడం ద్వారా ఇందులో నుండి కొబ్బరి పాలు ఈజీగా వచ్చేస్తాయి. తర్వాత స్టవ్ పైన ఒక ఇనుప కడాయి పెట్టుకొని అందులో హాఫ్ కప్పు వరకు మినపగుళ్ళు వేసుకోవాలి. మీరు పప్పు అయినా కూడా వేసుకోవచ్చండి. ఈ మినపప్పుని మంచి కలరు మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంకొక పక్కన చూడండి, మనం కొబ్బరిని మిక్సీ పట్టాం కదా. ఫస్ట్ మిక్సీ పట్టుకున్న కొబ్బరిలో ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఈ కొబ్బరి మిశ్రమాన్ని అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇంకొన్ని వాటర్ని పోసి ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ పైన పెట్టాలి. అది కొంచెం గోరువెచ్చగా వరకు వేడి చేసుకోవాలి. ఒక పక్కన మినపప్పు వేయించుకుంటున్నాం కదా, చూడండి మినపప్పు చక్కగా వేగిపోయింది. ఈ మినపప్పునంతా కూడా సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. అలాగైతేనే పప్పు మాడకుండా మంచి సువాసనగా ఉంటుంది, తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులో ఒక పావు కప్పు వరకు పుట్నాల పప్పును కూడా వేసుకోండి. తర్వాత మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోండి. ఇలా పట్టుకున్న ఈ మినపప్పు, పుట్నాల పప్పు ఈ పౌడర్ని అంతా కూడా ఒక పెద్ద బౌల్ని తీసుకొని దానిపైన జల్లెడ పెట్టుకొని ఈ జల్లెల్లో మనం మిక్సీ పట్టుకున్నాం ఈ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం ద్వారా ఎక్కడైనా పప్పులు మిక్సీ కాకపోయినా కూడా పైన జల్లెల్లోనే ఉండిపోతాయి. ఇలా జల్లించుకున్న తర్వాత అదే జల్లెల్లో బియ్యం పిండిని కూడా వేసుకొని జల్లించుకోవాలి. ఒకవేళ మీరు ముందే బియ్యం పిండిని జల్లించుకొని పెట్టినట్లయితే ఇక్కడ జల్లెడ పట్టుకునే పని ఉండదండి. నాలుగు కప్పుల వరకు బియ్యం పిండి వేసుకోండి. హాఫ్ కప్పు మినపగుండ్లకి ఇక్కడ నాలుగు కప్పుల వరకు బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండిని కూడా జల్లించుకున్న తర్వాత మనం వేసుకున్న ఈ పప్పుల పొడి బియ్యం పిండితో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. రెండింటిని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నువ్వులు వేసుకోవాలి. నేను ఇక్కడ నువ్వులు ఎక్కువగానే వేసానండి, ఒక పావు కప్పు వరకు వేసాను. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు వామును తీసుకొని ఇలా చేతులతో నులిమి వేసుకున్నాను. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం వేసుకున్న నువ్వులు, వాము అలాగే ఉప్పు అనేది పిండికి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొబ్బరి పాలని కొంచెం వేడి చేస్తున్నాం కదా, ఇలా గోరువెచ్చగా అవగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇక్కడ ఒక స్ట్రైనర్ని పెట్టుకొని ఈ పిండిలో కొబ్బరి పాలను వేసుకుంటూ ఉండాలి. గోరువెచ్చటి ఈ కొబ్బరి పాలని కొన్ని కొన్ని పోసుకుంటూ మనం ఈ పిండిని కలుపుకోవాలండి. ఒకేసారి అన్ని పాలను పోసినట్లయితే పిండి లూజుగా అయిపోతుంది. కొన్ని కొన్నిటిని పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కొన్ని కొన్నిటిని యాడ్ చేసుకుంటూ పిండిని అంతా కూడా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. గోరువెచ్చటియే పోసుకుంటున్నాం కాబట్టి పిండి చాలా సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. పిండినంతా కూడా చూడండి ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ స్నాక్ చేసుకోవడానికి పిండి ఈ విధంగా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇలా కలిపిపెట్టిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ పైన వేసి మరల పిండినంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి పిండి ఎంత సాఫ్ట్గా రెడీ అయిపోయిందో. కొబ్బరి పాలని కొంచెం గోరువెచ్చగా వేడి చేసి పోసాం కదా, పిండి చాలా సాఫ్ట్గా రెడీ అయిపోయిందండి. ఇలా కలిపెట్టుకున్న పిండితో మురుకులు చేసినట్లయితే చాలా క్రిస్పీగా నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయేలా ఉంటాయి. పిండిని అంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని నానబెట్టే అవసరం లేదు. ఇప్పుడు మురుకులు దేంతో అయితే చేస్తామో ఆ పావును తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం పిండి ముద్దని ఇలా మురుకుల పావులో పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక్క హోల్ ఉన్న బిల్లని తీసుకున్నానండి. మనకి ఇది స్టార్ లాగా వస్తుంది. ఇలా క్యాప్ పెట్టేస్తున్నాను. దాన్ని గట్టిగా తిప్పుకోవాలి. మనం చేస్తుంటే అది ఒక్కొక్కసారి ఊడి వచ్చేస్తుందండి. గట్టిగా తిప్పుకొని మనం ఈ మురుకుల్ని చేసుకోవాలి. ఇలా గట్టిగా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ని తీసుకొని దానిపైన ఇలా మురుకుల్ని రెడీ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వస్తుందో. మనం పిండిని ఈ విధంగా కలుపుకుంటేనే చాలా సాఫ్ట్గా, ఎక్కువ శ్రమ పడే అవసరం ఉండదండి. ఇలా తిప్పినట్లయితే పిండి ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు గట్టిగా కానీ లూజుగా కానీ కలిపినట్లయితే ఇంత బాగా రావండి. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో.
ఒక ఏడెనిమిది రెడీ చేసుకున్న తర్వాత ఆయిల్ వేడి చేసుకున్నాను. ఒకేసారి నాలుగైదు వేసి ఫ్రై చేశాను. చూడండి, నేను ఇక్కడ ఒక నాలుగైదు చుట్ల వరకు ఇలా తిప్పుకున్నాను. ఒకదానికొకటి అతుక్కునేలా కాకుండా కొంచెం విడివిడిగా వేసుకోండి. నేను ఒక వాయిలో నాలుగు లేదా ఐదు వేసి ఫ్రై చేసుకున్నాను. నేను ఇక్కడ ఈ మురుకుల్ని పెద్ద సైజులో చేసుకున్నానండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. రెండు వైపులు కూడా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక చిల్లు గరిటెలోకి తీసుకోవాలి. ఇలా గరిటెని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. తర్వాత మిగతా వాయి వేసి చూపిస్తున్నానండి. ఒక సైడ్ ఇవి చేసుకుంటూనే మనం ప్లేట్లో ఐదు లేదా ఆరు వీటిని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ మురుకులని ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకోండి. పిండి పచ్చిగా ఉన్నప్పుడు కంటే కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత తిప్పుకోవాలి. ఇవి ఇక్కడ మనం కొబ్బరి పాలతో చేసుకున్నాం కాబట్టి లైట్ గోల్డెన్ కలర్లో ఉంటాయి. మీరు కావాలనుకుంటే ఎక్కువ బ్రౌన్ కలర్లోకి కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసానండి. ఈ మురుకులు చక్కగా వేగిపోయాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. అన్ని మురుకులని ఇదే విధంగా రెడీ చేసుకోవాలండి. చాలా తక్కువ టైంలోనే ఎక్కువగా చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయి ఇవి. ఎంతో సింపుల్గా టేస్టీగా పచ్చి కొబ్బరి పాలతో మురుకులని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా ఫ్రెండ్స్. ఈ మురుకులు ఎంత చక్కగా వచ్చాయో చూడండి. ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లలైతే భలే యమ్మీగా తినేస్తారండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఇందులో నువ్వులను కూడా ఎక్కువగా వేసానండి. ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా తెలుస్తున్నాయి. ఈ మురుకులని పదిహేను రోజుల వరకు తినేయచ్చండి. మీరు కావాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీతో కూడా చేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నట్లయితే ఒక ఫుల్ కొబ్బరి తీసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కొబ్బరి ముక్క తీసుకున్నాను కాబట్టి నాలుగు కప్పుల వరకు బియ్యం పిండితో చేశానండి. చాలా రుచిగా ఉన్నాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.